UK లో ఒక చెత్త ట్రెండ్ నడుస్తూ ఉంది. అస్థి పంజరాలు ఉంటాయి కదా, పూర్తి చేసిన తర్వాత శ్మశానాల్లో మనుషుల్ని పాతి పెడతారు. అక్కడ కాల్చడం అలా ఉండదు, పాతి పెడుతుంటారు కాబట్టి. సో అక్కడ పాతి పెట్టేసిన తర్వాత మొత్తం ఎముకలు ఉంటాయి కదా, అస్థి పంజరాలు ఉంటాయి కదా, వాటిని బయట తీసేసి పళ్ళతో హారాలు చేయడం, స్కల్ ఉంటుంది కదా పుర్రెని, ఇట్లాంటి వాటిని అమ్ముతూ ఉంటారు. సో ఇట్లాంటివి కొనుక్కుంటూ ఉన్నారు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్. వీటిని రీల్స్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం ఇట్లా కూడా చేస్తున్నారు. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే, నేను కొత్త ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడ ఈ ప్లేస్లో ఈ పుర్రె పెట్టాను, బాగుంది చూడడానికి, ఈ పళ్ళతో హారం చేపించి మెల్లో వేసుకొని చాలా బాగుంది పళ్ళతో హారం అని చెప్పేసి ఇట్లా రకరకాల ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాటిని కొంటా ఉన్నారు. సో ఎక్కడ పడితే అక్కడ మొత్తం తవ్వేసేసి గ్రేవ్ యార్డ్స్ అన్ని శ్మశానాలను తవ్వేసి ఇట్లా మనుషుల శవాలను తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. UK లో లీగల్ ఉంటుంది. ఒకవేళ శవం 100 సంవత్సరాలు దాటింది అనుకోండి, అస్థిపంజరం బయట తీసేసి మీరు ఏమైనా చేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు లేటెస్ట్ కూడా కొత్త కొత్త శవాలు ఏదైతే పాతి పెడుతున్నారో వాటి అస్థిపంజరాలు కూడా బయటకు తీసేస్తున్నారు, ఇలా అమ్మేస్తా ఉన్నారు. ఇప్పుడు UK కి ఇది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. దీన్ని స్టాప్ చేయడానికి అయితే చూస్తున్నారు. మరి చూడాలి ఎలా స్టాప్ చేస్తారు దీన్ని.